హాయ్ అండి, నా పేరు ప్రియాంక. నేను ఇవాళ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే రిటర్న్స్ ఎలా ఉంటాయి అనే దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. మన దగ్గర మనీ ఉండి కానీ లేకపోతే మనకి వచ్చే శాలరీ నుంచి సేవింగ్స్ కానీ ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే బాగుంటుంది అనే దాని గురించి ఇవాళ నేను మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఫస్ట్ వచ్చేసి స్టాక్ మార్కెట్స్ మీద పెట్టుకోవచ్చు. స్టాక్ మార్కెట్లో బట్ ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే దాని మీద మనకు కొంచెం నాలెడ్జ్ ఉండాలి. ఆ నాలెడ్జ్ ప్రాక్టీస్ చేస్తేనే కదండి వస్తుంది. సో అలా ప్రాక్టీస్కి కొంచెం ఇన్వెస్ట్ చేసినప్పుడు మనీ లాస్ అవ్వచ్చు. అండ్ ఒకవేళ ఎంత నాలెడ్జ్ ఉన్నా స్టాక్ మార్కెట్ లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది కొంచెము. సెకండ్ థింగ్ వచ్చేసి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసినప్పుడు ఒక గ్రామ్కి ఒక 1 ఇయర్కి మ్యాక్సిమం ఒక 1000 పెరుగుతుంది అంతే, అంతకు మించి నాకు తెలిసి అయితే పెరగదు. అదే వచ్చేసి ల్యాండ్ విషయానికి వస్తే, ల్యాండ్ ఒక అంకణం ల్యాండ్ కొంటే, అంటే నేను ఇక్కడ అంకణం అని చెప్తున్నాను, మా వైపు నెల్లూరు వైపు అంకణం అని పిలుస్తారు. సో ఒక అంకణం అంటే 72 స్క్వేర్ ఫీట్స్. కొన్ని ఏరియాస్లో గజం అని కూడా పిలుస్తారు. గజం అంటే 9 స్క్వేర్ ఫీట్స్. మీకు గజాల్లో క్యాలిక్యులేట్ చేసుకుంటే మీ ఏరియాలో గజం ఎంత ఉందో అలా క్యాలిక్యులేట్ చేసుకోండి. నేను ఇక్కడ అంకణం అని చెప్తున్నాను. ఒక అంకణంకి ఒక అంకణం ల్యాండ్ కొంటే అది మినిమం 1 ఇయర్కి, నేను ఇక్కడ గోల్డ్ విషయంలో మ్యాక్సిమం 1000 చెప్పాను. ఇక్కడ ల్యాండ్ విషయానికి వచ్చేప్పటికి మినిమం 1 ఇయర్కి 10,000 అయితే ఖచ్చితంగా పెరుగుతుంది. ఇంకా అక్కడున్న డెవలప్మెంట్స్ని బట్టి ఇంకా ఎంతైనా పెరగచ్చు, అంటే మనం ఇన్వెస్ట్ చేసిన దానికి డబుల్ కూడా అవ్వచ్చు. సో ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు మీకు తెలిసిన ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకోండి. నేనైతే రియల్ ఎస్టేట్ చేస్తున్నాను ప్రజెంట్. అంటే మీకు ఒకవేళ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలీదు అని అనుకున్న వాళ్ళు నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను గైడ్ చేస్తాను. అండ్ మనకు వచ్చేసి నెల్లూరు సరౌండింగ్స్లో ఒక 20 to 30 ventures ఉన్నాయి. హైదరాబాద్లో ఒక 5-6 వెంచర్స్ ఉన్నాయి. అండ్ కొత్త వెంచర్స్ ఒక 5-6 స్టార్ట్ అవుతున్నాయి. తర్వాత అమరావతి, ఒంగోలు, తడ, తిరుపతి, ఇంకా చాలా ఏరియాస్లో వెంచర్స్ ఉన్నాయి. మీకు ఒకవేళ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలీదు అంటే, ప్రాఫిట్స్ రిటర్న్స్ ఎలా ఉంటాయో తెలీదు అంటే, ఎక్కడ మూమెంట్ ఉంటుంది బాగా అనే విషయం మీకు తెలియకపోతే ఒకవేళ నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను గైడ్ చేస్తాను. అండ్ ఈ వీడియోని షేర్ చేయండి మీ కాంటాక్ట్ లిస్ట్లో. Thank you, bye.